యువత అందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోందని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గళ్లా మాధవి అన్నారు. గుంటూరులోని మాస్టర్ మైండ్స్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి జాబ్ మేళాను ఆమె ప్రారంభించారు. 40కి పైగా కంపెనీలు వచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్లు ఎమ్మెల్యే మాధవి తెలిపారు. చదువులు పూర్తయ్యాక తల్లిదండ్రులపై ఆధారపడే మనస్తత్వం మార్చుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. యువత చదువుతో పాటు నైపుణ్యంపైన దృష్టి సారించాలని master minds admin adviser Mattupalli Mohan దిశానిర్దేశం చేశారు.
రోజు జాబ్ లేకపోవడం ఫెయిల్యూర్ కాదు, only dependency is only the failure. So ఈ విషయంగా నా పేరెంట్స్ మీద నేను డిపెండెంట్ అవ్వట్లేదు, I'm happy for that అనే ఒక నోషన్తో మాత్రమే ముందుకెళ్ళాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈరోజు కోరుకున్న ఉద్యోగాలు వస్తే హ్యాపీ, కోరుకోని ఉద్యోగం వస్తే ఛాలెంజ్ లాగా తీసుకోండి. ఛాలెంజెస్ క్రాక్ అయినప్పుడు ఈ వచ్చిన అడిగిన వెంటనే ఇచ్చేదానికంటే ఛాలెంజ్ క్రాక్ చేసి తెచ్చుకున్నది ఇంకా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సో I wish everybody, ఇక్కడ ఒక ఆపర్చునిటీ వచ్చింది, దాన్ని ఎలా గ్రాబ్ చేసుకోవాలి అన్నది మాత్రమే ఆలోచించాలి. మా హస్బెండ్ వచ్చి ఒక బ్యాటరీ కంపెనీలో నెలకి 800 రూపాయల జీతానికి 3 సంవత్సరాలు కంటిన్యూస్గా వర్క్ చేశారు. ఇప్పుడు తన కంపెనీ 500 క్రోర్స్ టర్న్ ఓవర్తో గుంటూరులోనే the top most companies in real ఎస్టేట్గా ఉన్నాం. అంటే it's not about salary, it's not about skills or academics, it's dedication.